వ్యాపారం చేయడమంటే అంత సులువు కాదు. కిరాణా దుకాణం నిర్వహించాలన్నా లక్షల్లోనే పెట్టుబడి అవసరమవుతుంది. దుకాణ సముదాయం, సరకు అమ్మకాల ఏర్పాట్లకు భారీగానే డబ్బులు కావాలి. వీటన్నింటికీ విరుగుడు మంత్రంగా మారుతోంది ఆన్లైన్ వ్యాపారం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జిస్తూ ఒక్క క్లిక్తో వినియోగదారుల చెంతకే సరుకుల్ని చేరవేసే ఈ తరహా వ్యాపారంలో కరీంనగర్కు చెందిన ఓ మహిళ దూసుకుపోతుంది.
కరీంనగర్ వాసుల నుంచి ఆన్లైన్ వ్యాపారానికి మంచి ఆదరణ లభిస్తోంది. స్థానిక వ్యాపారులు అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. సాధారణ గృహిణులు సైతం ఆన్లైన్ వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఖాతాదారుల మన్ననలు పొందుతున్నారు. స్థానికుల అవసరాలు, తక్కువ మొత్తం పెట్టుబడితో ఆన్లైన్ వ్యాపారాలను నెలకొల్పుతున్నారు. ఈ కోవలోనే కరీంనగర్లో మాన్యమార్ట్.com పేరిట ఆన్లైన్ వ్యాపారానికి శ్రీకారం చుట్టిన ఓ మహిళ అందుబాటులో ఉన్న వనరులతోనే విజయవంతంగా ముందడుగేశారు. వెబ్సైట్ లేదా చరవాణిలో వివరాలు చెబితే ఇంటికే కావాల్సిన సరుకులను అందజేస్తున్నారు. నిత్యావసరాలతో పాటు భోజనాన్ని అందజేస్తున్నారు స్థానిక ఆన్లైన్ వ్యాపారులు. ఉద్యోగాల నిమిత్తం దూర ప్రాంతాల్లో ఉంటున్న పిల్లలు తమ తల్లిదండ్రుల కోసం ఎక్కువగా కొనుగోళ్లు జరుపుతున్నారని నిర్వాహకులు వెల్లడిస్తున్నారు.
ఆన్లైన్ అంటే ఇప్పుడు మనకి కిరాణం అంటే మంత్లీ వన్స్ తీసుకెళ్తా వెళ్ళి తీసుకుంటారు. కానీ రెగ్యులర్ ఐటమ్ అయినా ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా కానీ ఇవి తీసుకోవడానికి వీలు కాదు. 2 డేస్కి ఒకసారి తీసుకోవాలంటే ఇంట్లో ఇద్దరు వర్క్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు అది వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అటువంటిది వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేలా చేయాలని ఈ మాన్యమార్ట్ స్థాపించామండి.
కావలసిన వస్తువులను అరగంట నుంచి 2 గంటల్లోపు ఆన్లైన్ వ్యాపారులు అందజేస్తున్నారు. 100 రూపాయలకు మించిన కొనుగోళ్లను ఉచితంగా ఇంటి వద్దకే సరఫరా చేస్తున్నారు.
నేను గవర్నమెంట్ ఎంప్లాయీని. ఈ మాన్యమార్ట్ సేవలు మాకు చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. ఎందుకంటే మేము ఎంప్లాయీస్ బయటకు వెళ్ళి తీసుకోవడం అది మాకు టైం ఉండదు. సో వితౌట్ షిప్పింగ్ ఛార్జెస్ మాకు డోర్ డెలివరీ ఇవ్వడం చాలా యూస్ఫుల్గా ఉందండి.
మాకు మార్కెట్కి వెళ్ళడానికి టైం లేకపోవడం వలన ఈ మాన్యమార్ట్ సేవలు మాకు బాగా యూజ్ఫుల్ అవుతున్నాయి. మేము కూరగాయలు, తర్వాత ఫ్రూట్స్, ఇంకా మన కిరాణా ఐటమ్ అన్నీ మాకు ఫ్రీ డెలివరీ చేస్తున్నారు.
కూరగాయలతో పాటు మందులను సరఫరా చేస్తున్న ఆన్లైన్ వ్యాపారులు చపాతీ, జొన్న రొట్టెను సైతం ఆధునిక పద్ధతుల్లో తయారు చేసి వినియోగదారులకు అందిస్తున్నారు. సరికొత్త వ్యాపారం వల్ల తామే 10 మందికి ఉపాధి మార్గం చూపే అవకాశం కలిగిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.